ధాన్యం కొనుగోళ్లపై ప్రత్యేక శ్రద్ధ, నిరంతర సమీక్షతో రైతులకు మేలు చేస్తున్నట్టు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి తహసీల్దార్ కార్యాలయంలో ధాన్యం కొనుగోళ్లపై ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. ఏ ఏ గ్రామాల్లో ఎంత ధాన్యం కొనుగోలుకు సిద్ధంగా ఉందో అనే అంశాలపై స్పష్టత కలిగి ఉండాలని సూచించారు. ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియలో మండల నోడల్ అధికారిగా వ్యవహరిస్తున్న ఎంపీడీఓ మండలంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు, వ్యవసాయ సహకార సంఘాలు, వ్యవసాయ సిబ్బంది, అనుబంధ శాఖల సిబ్బందితో ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటూ ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా నిర్వహిస్తూ రైతులకు మేలు చేయాలని సూచించారు.
అసలు అక్కడ రెడీగా ఉన్నది ఎంత, రెడీగా ఉన్నదానికి మన గోతాలు ఎంత కావాలి, లేకపోతే వెహికల్స్ ఎంత కావాలి, లెక్క లెక్క ఉన్నాయి 10 కావాలని చెప్పి 10 తెచ్చి అక్కడ పెడతారనుకోండి, ఏం ఉపయోగం దానివల్ల?
అవును సార్. 857 కొన్నాం.
ఇంకోటికే నష్టం జరిగితే మీకు లాభం జరగదు కదా.
అవునవునవును సార్. ఒక 3 లారీలు.
ఇప్పుడు ఈ రోజు మీకు ఎన్ని కావాలి? 3 లారీలు కావాలి. గోతాలు ఎన్ని కావాలి?
గోదావరి నిన్న చూసా అక్కడ అప్పుడు 3 సార్ 5000.
గోతాలు నిన్న వచ్చినాయిగా మీకు. గోతాలు నిన్న వచ్చినాయి కదమ్మా.
సార్
నిన్న వచ్చినాయి ఏమైనాయి?
ఇవి వచ్చినాయండి, ఇవి వచ్చినాయి సార్. నేనే పంపించానండి.
నిన్న వచ్చినాయి 4,500 వెళ్ళిపోయినాయి
4,500 ఉన్నాయండి. 2,000 2,500 అక్కడే ఉన్నాయండి ఇంకా.
ఉన్నాయి కదా, ముందే అవి వాడచ్చు కదా.
అదే సార్.
గోదావరి పెట్టారా?
సార్ ఒక 10 లారీలు కావాలి.
ఎంత కావాలి మనకు?
ఓకే ఓకే.
10 లారీలు.
లారీ అది వస్తే ఒక టోటల్ ప్రొడక్షన్ అయిపోతుంది సార్.
అదే చెప్పండి దాన్ని. తెల్లపల్లి 3.5.